మీకు శారీస్ సూరత్లో దొరుకుతాయి తక్కువ.
ఇక్కడ హైదరాబాద్లోనే మదీనా కాంప్లెక్స్ బాగా మదీనాలో రుషికొండ.
హ్మ్. ఆ మదీనాలో. సో అది కూడా చేపియండి అవి కూడా. సో అవి కూడా వాళ్ళకు చెప్తే, ఎందుకంటే మీకు షాప్ మెయిన్ సెంటర్లో ఉంది కదా ఇక్కడ.
నెక్స్ట్ లోన్ ఇచ్చినప్పుడు అవి
సెంటర్ ఇక్కడ ఆ ఊరు నుంచి వచ్చేటోళ్ళంతా అక్కడ ఆగుతుండొచ్చు ఆ బస్సులలో.
ఈ పక్కకు మొత్తం శారీస్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఇక్కడ సైడ్ వెళ్ళిపోతుంది.
ఇది ఉంది గ్రూప్ బ్యాంక్లో నుంచి.
ఇది ఉంది బ్యాంక్ లింక్.
ఈ షాప్ ఎప్పటి నుంచి నడుస్తుంది?
షాప్ నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. కాకపోతే ప్రజెంట్ అప్పుడు స్కూల్ చెప్పి తర్వాత చిన్న చిన్నగా రన్ చేసుకున్నాను.
Four years.
తర్వాత గ్రూప్లోకి యాడ్ అయినాక నేను అమౌంట్ లోన్ తీసుకొని తర్వాత మిషన్స్ తెచ్చుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చినాను sir.
మనం ఇచ్చిన తర్వాత మీరు పెద్ద చేస్తారు.
Okay. ఏమిది?
Embroidering machine sir, H S W. దీని గురించి అనేసి తీసుకున్నాను సార్ నేను. డిజైన్స్ ఉంటాయి మాకు, ఇట్లా డిజైన్స్ ఉంటాయి, వాళ్ళకి చూపిస్తాం.
ఓకే.
వాళ్ళు ఏది చూస్ చేసుకుంటామో దాన్ని బట్టి మేము పెన్ డ్రైవ్ సిస్టంలోకి తీసుకొని స్టార్ట్ చేసుకున్నాం సార్.
ఓకే. సో మీరు ఇక్కడ దాన్ని డిజైన్ చేస్తారు ఇక్కడ.
ఇక్కడ పెన్ డ్రైవ్ తీసుకొని ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మాకు డిజైన్ సెలెక్షన్ ఇస్తాడు సార్. ఇక్కడ ఇక్కడ సెలెక్షన్ ఇస్తాడు. సెకండ్ వన్లో డైరెక్షన్ ఎలా ఏంటి అనేది ఇస్తాడు సార్.
ఓకే.
థర్డ్ ప్లేస్ వచ్చేసి కలరింగ్ ఇస్తాడు సార్.
ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అవన్నీ ఇస్తారా?
ఇది మెజర్మెంట్ సార్. సెకండ్ ప్లేస్లో measurement and direction, third ప్లేస్లో కలరింగ్, ఫోర్త్ ప్లేస్ వచ్చేసి మేము రెడీ స్టార్ట్ చేసుకోవడానికి అది అక్కడ ఉంటుంది ఆప్షన్.
okay.
అది ప్రజెంట్ ముందు తీసుకున్నాను సార్. మొన్న రీసెంట్గా తీసుకుంది ఈ మిషన్ సార్. ఇది త్రీ ల్యాక్స్ సార్.
సో ఇప్పుడు మహిళా శక్తి కింద అది తీసుకున్నారు.
ఇది తీసుకున్నాను సార్.
ఇది ఇంతకు ముందే ఉంది.
అది అంతకుముందు నా ఓన్ అమౌంట్తో తీసుకున్నాను సార్.
అంటే డ్రెస్ కలర్లా పెడతారు సార్ చిన్నపిల్లలకి.
కలర్స్
పాపకైతే ఇట్లా జుట్టు ఇట్లా కడితే ఇట్లా పెడతారు సార్, బాగుంటాయి ఇట్లా చిన్న చిన్న.
జుట్టు కట్టి ఇక్కడ
ఓకే.
మొత్తం అన్నీ సెవెన్ ల్యాక్స్ వస్తుంది.
సెవెన్ ల్యాక్స్. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ల్యాక్ తోని లాస్ట్ టైం మీరు యూనిట్ పెట్టుకున్నారు. ఓకే. ఎంత మీకు ఎంత కట్ అవుతుంది మంత్ మంత్ ఎంత కడుతున్నారు?
మేము సెవెన్ ఎయిట్ థౌసండ్
లోన్కి లోన్కి ఎయిట్ థౌజండ్ కడుతున్నారు. ఓకే. ఇప్పుడు ఎంత ఎంత ఎవరెవరు కొంటున్నారు ఇక్కడ? ఏమేం చేస్తారు?
మార్నింగ్ ఇడ్లీ, దోశ, వడ, పూరి, బోండా. మధ్యాహ్నము పునుగులు, మిర్చి.
కొద్దిగా క్లీన్ చేసుకోవాలి అదంతా బాగా ఈగలు అవి వస్తున్నాయి కదా, కొద్దిగా క్లీన్గా పెట్టుకోవాలి.
ఇక్కడ నుంచి
ఎక్కడి నుంచి?
మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
మెటీరియల్
ఎవరు మీ హస్బెండ్ ఏమైనా హెల్ప్ చేస్తున్నారా?
మా హస్బెండ్ తెస్తాడు.
ఎక్కడి నుంచి తెస్తున్నారు?
బేగం బజారా? బేగం బజార్.
బేగం బజార్ నుంచి. అక్కడ ఎంత దొరుకుతాయి, ఇక్కడ ఎంత అమ్ముతున్నారు?
అక్కడికి వెళ్ళాం
నేను వెళ్ళాను, మా ఆయన చేస్తాడు.
మీరు కూడా తెలుసుకోవాలా మొత్తం
తెలుసుకోవాలి మొత్తం.
ఆ.
ఆ? అన్నీ ఆయన మీద వదిలే.
అక్కడ ఎంత చేస్తున్నారు.
షాప్ గురించి అని ఏం కాదు, వాళ్ళు అగ్రికల్చర్కి సంబంధించి దానికి అట్లా తీసుకున్నారనమాట.
షాపు కాదు అగ్రికల్చర్.
ఎవరు అంటే
సో మీ మీ సక్సెస్ స్టోరీ కూడా వాళ్ళకి చెప్తా ఉండండి.
Okay sir.
So వాళ్ళు ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ అన్న వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకుంటారు చిన్నది. అంటే మీకు లోన్ తీసుకుని ఎంత మంచిగా యూజ్ అయిందని కూడా వాళ్ళకి చెప్తా ఉండండి.
Okay sir. Okay.
వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు వాళ్ళు కూడా.
Okay.
ఇంటి పన్ను ఇట్లా కడుతున్నా అప్పటి నుంచి పన్ను కడుతున్నా. ఇంటి పన్నులు కడుతుంటే నేను లేదు అంటే ఖాళీ ప్లేస్ నాకు పర్మిషన్ కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి నాకు ఏం లేదు అది పర్మిషన్ ఇచ్చినాక ఏమైంది సార్, ఇప్పుడు నేను
అంటే ఇల్లు ఉందా అక్కడ? ఫాస్ట్ ఫుడ్ చేసేటోళ్ళు ఎవరు?
మాస్టర్ సార్ ఇక
వాళ్ళకి ఎంత ఇస్తున్నారు?
ఎనిమిది
ఎనిమిది వందలు. మీరే పెట్టుకున్నారు. సో మహిళా శక్తి వచ్చినాకనా ముందు పెట్టారు?
మహిళా శక్తి ముందు వచ్చిన తర్వాతే సార్ మనం
వచ్చిన తర్వాత. ఓకే.
అది బ్యాంకు తెరిపోయింది సార్. అది తెరిపోయినాక అందరం తీసుకున్నాం. తర్వాత నేను కొన్నాం.
ఈ దీనికి ఇదే యూనిట్కి మనకు పిఎంఎఫ్ఎంఈ కింద కూడా మనకు లోన్ వచ్చింది.
ఓకే.
అవి రెండు లక్షలు లోన్ రెండు నాలుగు లక్షలు సార్ మనకు.
టోటల్ ఫోర్ ల్యాక్స్ వచ్చింది. ఓకే.
నాలుగు లక్షల దాకా వచ్చింది.
సో లోన్ కడుతున్నారా మరి?
కడుతున్నాం.
పడుతుంది
ఎంత కడుతున్నారు నెలకు?
ఈ దీనివల్ల దీన్ని నాలుగు వేల రెండు వందలు
నాలుగు వేల రెండు వందలు
నాలుగు వేలు రెండు వందలు.
మనకు. వన్ ఎయిట్ వస్తుంది సార్ మనకు అమౌంట్.
ఓకే.
రెండు లక్షలు పెట్టుకుంటే ట్వంటీ పర్సెంట్ అని వన్ ఎయిట్ వస్తుంది మనకు షేర్ అమౌంట్. నాలుగు వేల రెండు వందలు ఈఎంఐ పడుతుంది మంత్లీ.
ఎన్నేళ్ళది?
ఏ సంవత్సరం అవుతుంది.
రో రోజుకి ఎంత ఇది అమౌంట్ వస్తుంది? మంత్లీ ఎంత ఆదాయం వస్తుంది?
వేలు అవుతుంది సార్. మనం హాస్టళ్ళకు మనకు అది స్కూళ్ళకు క్యాంటీన్లకి ఇట్లా ఇస్తాం సార్. కూరగాయలు వాళ్ళకి ఇస్తాం సార్.
ఇంకా వేరే రేషన్ అది పప్పులు ఉప్పులు అవన్నీ వేరే
ఈ పప్పులు కొద్ది కొద్దిగా అది పది సరుకు అంటే ఎక్కువ కానీ కొంచెం కొంచెం లైట్ ఇంకా
అంతే. ఇంకేం అవి గ్లౌస్ పీస్ అవి కూడా పెట్టు. హలో వన్ ట్వంటీయా?
సార్
ఎంత సిక్స్టీ హండ్రెడ్.
అట్లుండము తీసుకో.
ఒకటి యూనిట్ పెట్టుకున్నారా?
ఆ, పెట్టు.
పెట్టుకున్నారు కదా, ఉట్టిగా ఏదో ఫ్రి ఫ్రిడ్జ్లు ఏసీలు అట్లా ఏం కొనుక్కోలేదు.
పెట్టుకో వాళ్ళు
ఆ, కొనలేదు.
అవి కొనలేము. ఇట్లా మిల్లలు తెచ్చుకోనుడు
మీరు కాదు, మీరు బాగానే పెట్టుకున్నారు.
వీళ్ళకి తెచ్చుకుని ఇదేంది,
మీ గ్రూప్ మెంబర్లు వేరే వాళ్ళు ఉంటారు కదా.
వాళ్ళు కూడా కొనుక్కోలేరు అట్లాంటివి.
స్టీల్ సిమెంట్ షాప్ ఉంది, ఇది ఒకటి బాలాజీ ఫంక్షన్ హాల్ పక్కన.
ఇంకా మరి సగం సామాన్ ఇంటికాడ ఉంది సార్. గ్రైండర్, పిండిలు అన్నీ ఇంటికాడ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పడతాయని చెప్పేసి ఆనే.
హోల్సేల్ షాప్ ఇక్కడ ఉంది కదా.